ఈరోజు జనపల్లి శ్రీనివాసరావు రిలీజ్ అయిన డే ఉంది. ఇది చాలా happy day for Janapalli Srinivasarao. And నాకు, నా ఫ్రెండ్ భూషి వెంకటరావు గారికి, మరి నా మిత్రుడు పిచ్చుక శ్రీనివాసరావుకి. మనము ఈ కేసులో వన్ ఇయర్ నుంచి చాలా కష్టపడము, మీకు అందరికీ తెలుసు తెలుసా. ఈ రోజు న్యాయం గెలిచింది, అబద్ధం ఓడిపోయింది తెలుసా. ఈ రోజు నుంచే ఈ న్యాయ పోరాటం కంటిన్యూ ఉంటుంది, ఈ రోజుకి ఇక్కడ ఆగదు తెలుసా. ఈ కేసులో మన జనపల్లి శ్రీనివాసరావు మీద ఉన్న మచ్చాని కడిగేసి భారం నా మీద ఉంది, ఆ మచ్చ తీసే వరకు ఈ కేసు మీద నేను పోరాటం చేస్తాను, ఎటువంటి ఆశ చేయను తెలుసా. ఈ ఫ్యామిలీకి నాకు
ఆగండి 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 అమ్మా, ఒక్క నిమిషం ఆగండి.
ఈ ఫ్యామిలీకి నాకు అడ్వకేట్ క్లయింట్ సంబంధం కాదు, ఒక ఆత్మ సంబంధం తెలుసా. ఆ ఫ్యామిలీకి జనపల్లి సావిత్రి అమ్మ నా పిన్ని గారు, జనపల్లి శ్రీనివాసరావు నా చిన్న బ్రదర్, ఓకేనా. వాళ్ళ తా జనపల్లి తాతారావు కూడా కూడా నాకు బాబాయ్ లాగారు. ఇక నా ఆత్మ ఫ్రెండ్ భూషి వెంకటరావు కూడా చాలా దీంట్లో కష్టపడాడు, నా పిచ్చిక శ్రీనివాసరావు కూడా చాలా కష్టపడాడు. దీంట్లో ఎస్పెషల్ దళిత సంఘాలు కూడా చాలా కష్టపడాయి, వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. దీంట్లో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కూడా ఫారూక్ షుబ్లీ గారు కూడా చాలా ఇది చేశారు. దీంట్లో మనం ఎంత కృషి చేసామో మీకు అందరికీ తెలుసు. ఈ ఈ ఈ సిచ్యువేషన్లో మీరు అర్థం చేసుకోండి, దళితులు ముస్లిం ఒక యునైటెడ్గా ఉంటే మనం ఎంత ఫైట్ చేయవచ్చు. డబల్ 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 తెలుసానా, వన్ ప్లస్ వన్ టూ ఎలా ఉంది. ఇక్కడ దళిత్ ముస్లిం కలిసి పని చేస్తే మనం ఒక పవర్ఫుల్గా ఉంటాము, ఒక ఒక ఏదైనా మనం సాధించవచ్చు. ఒక్క సంవత్సరంలో సాధించేది ఆరు నెలల్లో సాధించామని ఈరోజు అనుభవం వచ్చింది మనకు.
శ్రీనివాస్కి ఏమన్నా సెక్యూరిటీ కోరుతున్నారా? ఏమండి, శ్రీనివాస్కి ఏమన్నా సెక్యూరిటీ కోరుతున్నారా?
సార్ శ్రీనివాస్కి, సార్ లాయర్ గారు శ్రీనివాస్కి చూడాలి.
సార్ డే డే వన్ నుంచే ఏం సార్, ఎస్ డే వన్ ఎప్పుడు twenty five yes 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 twenty five October two thousand ఎయిటీన్కి జనపల్లి శ్రీనివాసరావు arrest అయితే ట్వంటీ సిక్స్ అక్టోబర్కి సాయంత్రం నేను వచ్చి జనపల్లి శ్రీనివాసరావు వకాలత్నామా తీసుకున్నాను.
సార్ ఇటు Salim గారు, చూడండి ఇప్పుడు చెప్పండి.
జనపల్లి శ్రీనివాసరావు వకాలత్నామా ఇచ్చేటప్పుడు జైల్లో ఉన్న హయ్యర్ అదా అథారిటీ కూడా అతనికి అష్యూరెన్స్ ఇచ్చారు, నువ్వు మంచి లాయర్ని నిర్ణయించుకున్నావు శ్రీనివాసు, వాళ్ళు కూడా చాలా thanks. దీంట్లో ఎస్పెషల్ రాహుల్ గారు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీ జైలరు, దీంట్లో డిఎస్పి వెంకటేశ్వర్ల గారు అండ్ జైలర్ మహేష్ గారు అండ్ మధుబాబు గారు కూడా ఒక చిన్న పిల్ల, ఒక చిన్న బాబులాగా అతను జైల్లో చూశారు. ఎప్పుడు ఏది ఇది చేయలేదు. ఆయన నిన్న మొన్న నిరాహార దీక్ష వన్ వీక్ చేస్తే కూడా అసలు జైల్లో ఎప్పుడు అలౌ చేయరు. కానీ ఈ ఇతని సిచ్యువేషన్కి వాళ్ళు ఏమంటారు సానుభూతి ఉండి సింపతిగా ఉండి దాన్ని కూడా కంటిన్యూ చేయడానికి వారు పర్మిషన్ ఇచ్చారు. దానికి కూడా మనము హ్యాట్సప్ చేస్తాం, దానికి కూడా మనం ధన్యవాదాలు చెప్తాం సార్. దీంట్లో
బయట శ్రీనివాస్కి ఏమన్నా సెక్యూరిటీ కోరుతున్నారా?
బయట శ్రీనివాస్కి సెక్యూరిటీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. సలీంకి సెక్యూరిటీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. భూషి వెంకటరావుకి సెక్యూరిటీ ఇవ్వాలి, రాజా ధర్మం. నా చెల్లెలకి, నా అక్కలకి, మీకు అందరికీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. జన Jaganmohan Reddy constitution of head, ఆయన సెక్యూరిటీలో అందరు మనం ఉంటాం. మనకి ఏదైనా అయితే అతని మీదనే మనము నెట్టేస్తాం, ఓకేనా?
ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు సలీం గారు, ఎందుకు ఇప్పుడు శ్రీనివాస్కి సెక్యూరిటీ కావాలంటున్నారు?
ఎస్ ఎస్ చెప్పండి.
ఆగండి అయ్యా.
శ్రీనివాస్ గారిని పిల్లండి ఒకసారి.
ఏమండి, ఇప్పుడు ఎందుకు శ్రీనివాస్కి సెక్యూరిటీ కావాలంటున్నారు?
ఎవరికి సెక్యూరిటీ అవసరం లేదు మాకు. సెక్యూరిటీలా ఉన్నాం మనం అందరూ తెలుసా. ఐదు కోట్లు జనాలు సెక్యూరిటీలా ఉన్నారు. ఏదైనా అయితే దీంట్లో first A one Jaganmohan Reddy, A two ఎవరికైనా చేద్దాం మనం, ఓకేనా?